నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యుఏఈలో స్వల్ప భూకంపం నమోదైనట్లు శాస్త్రవేత్తలు తెలిపారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం నేషనల్ సెంటర్ ఆఫ్ మెటీరియాలజీ ప్రకారం యుఏఈలో శనివారం 2.8 తీవ్రతతో భూకంపం సంభవించిందని చెప్పి, దీంతో కొంతమంది ప్రజలు తెల్లవారుజామున భూ ప్రకంపనలను గుర్తించారని చెప్పి, తెల్లవారుజామున భూ ప్రకంపనలు వచ్చినప్పుడు కొంతమంది ప్రజలు భయపడ్డారని చెప్పి, అలాగే కోర్ ఫకాన్ తీరంలో 5 కిలోమీటర్ల లోతులో స్థానిక కాలమాన ప్రకారం తెల్లవారుజామున 3:03 భూకంపం సంభవించిందని చెప్పి ఎన్సీఎం తెలిపింది. అలాగే యుఏఈలోని ప్రజలు ప్రకంపనలు అనుభవించినప్పటికీ దేశంలో భూకంప ప్రభావం కనిపించలేదని చెప్పి నిపుణులు స్పష్టం చేశారు. అలాగే యుఏఈలో శనివారం తెల్లవారుజామున 3:03 స్వల్ప భూకంపం వచ్చింది. యుఏఈలో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క భూకంపాన్ని మీరు గాని గుర్తించి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది స్వల్ప భూకంపమే గాని UAE దేశం పైన ఎటువంటి ప్రభావం చూపలేదు, ఎవరూ భయపడవలసిన అవసరం లేదని చెప్పేసి శాస్త్రవేత్తలు మరియు UAE ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి స్వల్ప భూ ప్రకంపనలు వచ్చినా సరే అది దేశం పైన ఎటువంటి ప్రభావం కానీ నష్టం కానీ ఏమీ చూపించలేదని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.